హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. ఇవాళ మన స్పెషల్ వీడియో వచ్చేసేసి అరిసెలండి, బెల్లం అరిసెలు. చాలామందికి ఇది చాలా డిఫికల్ట్గా అనిపిస్తూ ఉంటుంది చేయటానికి, కానీ ఇంత ఈజీనా అని మీరు అనుకునేలా నేను ఈజీ వేలో చూపిస్తాను. ఈజీ వే అంటే అలా అని కాదు, కాకపోతే మనం నేర్చుకునే తగ్గట్టు నేను చెప్తాను. ఒకసారి చూడండి, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా మీ చేతులతో అరిసెలు చేసుకొని తినొచ్చు. సరేనా? అయితే మళ్ళీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ దీనికోసం అయితే నేను రేషన్ బియ్యం తీసుకున్నా అండి. అరిసెల కోసం రేషన్ బియ్యం అయితేనే కరెక్ట్. సో నేనైతే 2 కేజెస్ బియ్యం తీసుకున్నాను. దానికి తగ్గట్టు కొలతలు నేను అడ్జస్ట్ చేసి చెప్తాను. ఫస్ట్ ఈ రేషన్ బియ్యాన్ని 1కి 2 సార్లు బాగా వాష్ చేసుకొని 24 అవర్స్ నానబెట్టాలి. 24 గంటలు నానబెట్టాలి. ఆ 24 గంటలో మధ్యలో 12 అవర్స్కి ఒకసారి, 12 గంటలకు ఒకసారి ఆ వాటర్ని చేంజ్ చేయాలి. అంటే 2 టైమ్స్ are 3 times వాటర్ని చేంజ్ చేస్తూ ఉండాలి. లేకపోతే మనకి స్మెల్ అనేది వేరే స్మెల్ వస్తుంది అనమాట, పులిసిన స్మెల్ వస్తుంటుంది. అందుకని చెప్పి మంచిగా వాష్ చేసుకుంటూ ఆ వాటర్ని పడేసి మళ్ళీ మంచి వాటర్ వేసుకొని నానబెట్టాలన్నమాట. చూసారా, ఇది 24 అవర్స్ నానిన తర్వాత మిల్లు పట్టించడానికి అని చెప్పి పంపిస్తున్నానండి. మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కానీ అంత రిస్క్ ఎందుకు చెప్పండి. సో మిల్ అనేది పట్టించాలి. పట్టించేటప్పుడు వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసి చూడండి, నేను చూపిస్తాను క్లారిటీగా. కొంచెం అనేది తేమ ఉండాలి. ఎలా అంటే మనం బియ్యం పట్టుకుంటే ఇలా రాలితే కొంచెం అనేది మన చేతికి అతుక్కోవాలి, అంత తేమ ఉంటే చాలు. సో అదైతే మిల్లుకి పట్టించేటానికి పంపించేసాను. నెక్స్ట్ బెల్లం. నేను 2 కిలోల బియ్యంకి 1.5 కేజీ బెల్లం తీసుకున్నా. అంటే కిలోకి 750 గ్రామ్స్, ఓకేనా? కిలోకి 50 గ్రామ్స్ బెల్లం యూస్ చేసామన్నమాట. 2 కిలోల బియ్యంకి 1.5 కేజీ బెల్లం యూస్ చేస్తున్నాను. ఇదైతే కరెక్ట్గా స్వీట్నెస్ అనేది సరిపోతుందండి. ఓకే, ఫస్ట్ అయితే ఆ బెల్లంని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని, కొద్దిగా అంటే కొద్దిగా అండి, జస్ట్ టీ తాగుతాం కదా మనం గ్లాసు, ఆ గ్లాస్ అంత వాటర్ వేసేసుకొని మరగనివ్వాలి. మరగనివ్వాలి అంటే ఫస్ట్ అది కొంచెం మొత్తం కరిగిపోవాలి. కరిగిన తర్వాత దానిలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయేమో అని చూసుకొని జల్లించుకొని మళ్ళీ అదే గిన్నెలో వేసేసుకొని మరిగించుకుంటూ ఉండాలి. మరుగుతున్నప్పుడే మనం టేస్ట్కి, స్మెల్కి కొంచెం యాలకుల పొడి అండ్ కొంచెం నెయ్యి వేసుకోవాలండి.
వేసుకొని మొత్తం కలుపుతూనే ఉండాలి. ఇక్కడ నుంచి మన ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. పాకం పట్టాలి కదా, సో అదనమాట. అది మరుగుతున్నప్పుడే మనకి కొంచెం థిక్నెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో అప్పుడే మనం పక్కన ఒక బౌల్లో లేదా ఒక చిన్న ప్లేట్లో వాటర్ వేసుకుంటూ ఆ మరిగిన పాకం కొంచెం కొంచెం వేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి, ఉండ కడుతుందా లేదా అని చెప్పి. చూడండి, ఇక్కడైతే ఉండ కట్టట్లేదు, అంటే ఇంకొంచెం పాకం వేడవ్వాలి, మరగాలన్నమాట. సో మళ్ళీ చూద్దాం. అలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ఉంటేనే మంచిదండి. ఒకవేళ గట్టి పడిపోతే అరిసెలు గట్టిగా వచ్చేస్తాయి, లేత పాకం ఉంటే అరిసెలు సరిగ్గా రాదు. సో కరెక్ట్గా ఉండాలన్నమాట అరిసెలకి. అందుకని చెప్పి ఒకటికి రెండు సార్లు 5 మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ వాటర్లో వేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చూసారా, నేనైతే ఫస్ట్ టైం చూపించాను, అది మనకి ఉండ అనేది కట్టలేదు, అది చాలా లేత పాకం అనమాట. సో మళ్ళీ వేసి చెక్ చేస్తున్నాను చూడండి, మనకి ఉండ కట్టాలి మంచిగా, కానీ ఇది జారిపోతుంది, ఇది కూడా కరెక్ట్ కాదనమాట. సో మళ్ళీ మనం ఇంకొంచెం మరిగిద్దాం. మీకు క్లారిటీగా ఉంటుందని ఇన్నిసార్లు చూపిస్తున్నా చెప్తున్నానండి. సో ఈ లోపలికి మనకి మిల్లుకి పంపించి పిండి కూడా వచ్చేసింది. దీనికి గాలి ఆడకుండా ఫస్ట్ మూత పెట్టేసి ఉంచేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉందాం. చూసారా, ఎప్పుడైతే కొంచెం థిక్ అయింది, మరీ అంత కాదు, కాకపోతే కొంచెం ముందు దానికంటే కొంచెం బెటర్, కానీ ఇది కూడా మంచిగా అవ్వాలి ఇంకా. చూసారా, నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి అది కొంచెం అవ్వలేదు కదా, మళ్ళీ ఇంకోసారి వేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చూసారా, మనకైతే ఉండ కరెక్ట్గా వచ్చేసింది. ప్లస్ మనం ఇలా కలుపుతున్న మనకి ఉండ అనేది కరెక్ట్గా వచ్చేసింది. సో ఇదైతే కరెక్ట్ పాకం అండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఆ బెల్లం పాకాన్ని కింద పెట్టేసి పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. యాక్చువల్లీ అరిసెల దగ్గర ఇద్దరు మాత్రం కంపల్సరీ ఉండాలి. లేదు అనుకుంటే ఒక చేత్తోనే వేసుకుంటూ స్పూన్తో, ఇంకొక చేత్తో తొందర తొందర కలుపుకుంటూ జాగ్రత్తగా చేసుకోండి. సో ఇలా ఒకళ్ళు వేసుకుంటూ చేస్తున్నాను. మొత్తం బాగా కలిపాలన్నమాట. మనం పట్టించిన పిండికి మనం వేసిన బెల్లం క్వాంటిటీకి మొత్తం కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం అంచులు అవన్నీ ఏమీ తగలకుండా పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. కొంచెం హార్డ్గా ఉంటుంది కానీ కొంచెం పేషెన్స్గా కలుపుకోవాలి. ఇలానే మొత్తం పిండి పట్టించిన పిండి మొత్తం వేసి బాగా కలుపుకొని మధ్య మధ్యలో మనం నెయ్యి వేసుకుంటూ ఉండండి. ఎందుకంటే సైడ్కి అంటకుండా, ప్లస్ నెయ్యి వేస్తే ఏమవుతుందంటే ఆ స్మెల్ చాలా బాగుందన్నమాట. సో నాకు ఇక్కడ మొత్తం టోటల్ ఒక హాఫ్ కప్ అయితే నెయ్యి పట్టింది. ఆ హాఫ్ కప్ ఎక్కువైనా పర్లేదు కానీ నెయ్యి కొంచెం తక్కువ కాకుండా చూసుకోండి, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది, ప్లస్ మనం తినేదే కదా, సో చాలా బాగుంటుంది. సో అంచులు అన్నమాట మొత్తం నెయ్యి వేసేసి బాగా కలిపి పెట్టేసేయాలి. చూసారా, బాగా కలుపుకోవాలి. మొత్తం అయితే కలిపేసాము. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని మొత్తం కలిపి కొంచెం సేపు పక్కన పెట్టేద్దాం. చూసారా, టోటల్లీ ఇదన్నమాట. దీన్ని సల్మిడి అంటాం కదా, సో ఇదైతే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసేసుకొని అరిసెలు వేసేసుకోవటమే. చూసారా మనకి ఉండ ఎంత పర్ఫెక్ట్గా తయారైందో. ఇక్కడైతే కట్టెల పొయ్యి యూజ్ చేశానండి. కాకపోతే బిగినర్స్ కానీ కట్టెల పొయ్యి అలవాటు లేని వాళ్ళు కానీ అస్సలు యూజ్ చేయొద్దండి, స్టవే బెటర్. అంటే నేనంటే నా పక్కన ఇంకా చాలా మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి కొంచెం ధైర్యంతో ఇక్కడ కూర్చున్నాను. అలవాటు కాబట్టి కొంచెం అప్పుడప్పుడైనా అలవాటు ఉంది కాబట్టి సో స్టవ్ మీద గ్యాస్ మీద చేసుకోవటమే బెటర్. చిన్న చిన్నగా అప్పాలా ఒత్తుకొని వేసేసుకోవటమే ఆయిల్లో. అది ఎప్పుడైతే పొంగుతుందో అప్పుడు టర్న్ చేసేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఆ ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉందో అది మొత్తం ఒత్తేసుకోవాలన్నమాట. మరి ఆయిల్ ఒత్తమన్నాం కదా అని చెప్పి ఎక్కువ కూడా ఒత్తద్దండి, మళ్ళీ అవి ఎండిపోయినట్టు దానిలో ఆయిల్ అనేది ఉండాలి, అప్పుడే ఆ సాఫ్ట్నెస్ అనేది బాగుంటుంది అన్నమాట తినేటప్పుడు కూడా. కాబట్టి అంత ఆయిల్ కొంచెం ఉంచండి, అంటే పెట్టేసి చూడండి ఆల్మోస్ట్ మొత్తం చేసాను, కూడా వేసాను.
ఒకటి రెండు మొత్తం బాగుంటాయని నేను చెప్పిన వేలో చేయండి. బిగినర్స్ కూడా చేస్తారు. చేసి నేను కూడా చేసుకోగలను అరిసెలు, కానీ చేసుకోండి. తప్ప నచ్చితే కనుక తప్పకుండా చేయండి. అంతే, మొత్తం పిండి ఇలానే బ్యాచెస్ వైజ్ వేసుకొని వేసేసి వేసుకొని చిన్న మంట మీద సూపర్ టేస్ట్ అయితే అయిపోతాయి. లేకపోతే అవుతారు. అసలు అది ఎంత ఎంత బాగుందో, చాలా బాగుందండి టేస్ట్ అయితే. తప్పకుండా చేయండి. ఎలా వచ్చిందో నాతో ఇంట్లో నచ్చితే లైక్ ఇచ్చి, చేయని ఎవరైనా ఉంటే please subscribe channel, please. Thank you for watching. Bye.